ఎన్ని జన్మల పుణ్యమో కంచి కామాక్షి అమ్మవారి అభిషేక దర్శనం, అలాగే అమ్మవారి యొక్క శక్తిపీఠాన్ని దర్శనం చేసుకోవటం కూడా మన పూర్వజన్మ సుకృతంగా భావించాలి. ఈ వీడియోలో మొత్తం మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను కాంచీపురం గురించి. మేము ముందుగా అయితే అరుణాచలంలో అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకుని తర్వాత రోజు ఉదయం ప్రాతకాలం ఐదు గంటలకల్లా లేచి బస్ స్టాండ్కి వస్తే అక్కడ నుండి కాంచీపురానికి బస్సులు అయితే ఉంటాయండి. అరగంటకు ఒక బస్సు అయితే ఉంటుందండి. కొంచెం అది తమిళ్లో ఉంటుంది కాబట్టి వాళ్ళ ఎంక్వైరీ కాడ కనుక్కుంటే వారు చెప్తారు, లేదంటే కండక్టర్ గారైనా చెప్తూ ఉంటారు. అలా కాంచీపురానికి చేరుకున్నాము. ఆ రోజు ఉదయము కరెక్ట్గా సోమవారం ఉదయం అక్కడికి కాంచీపురానికి చేరుకున్నాం కాబట్టి సోమవారం ఉదయం దర్శనానికి వెళ్ళిపోయి అక్కడే మనకు అభిషేకం టికెట్స్ అయితే ఇస్తూ ఉంటారండి. అమ్మవారి అభిషేకం టికెట్ వచ్చేసరికి పదిహేను వందలు అయితే ఛార్జ్ చేస్తారు. ఒక వెయ్యి రూపాయలేమో మనం ముందుగా అయితే కౌంటర్లో కట్టేసేయాలండి. ఈ కౌంటర్ ఎక్కడ ఉంటుందంటే కనుక అమ్మవారి అభిషే దర్శనం అన్నీ కూడా చేసుకు వచ్చేసిన తర్వాత బయట ద్వయస్తంభం జయ మండపం అని ఉంటుంది. ఆ జయ మండపంలో ఆ మూలన ఒక ఆఫీస్ వెళ్ళే ఉంటుంది. ఆ ఆఫీస్లోకి వెళ్ళి అడిగితే అభిషేకం టికెట్స్ అని ఇస్తారండి. అమ్మవారికి మూడు కాలాల్లో చేస్తారండి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఈ మూడు కాలాల్లో అమ్మవారికి అభిషేకం అయితే చేస్తారు. ఉదయం అయితే ఐదు గంటలకు అభిషేకము, మధ్యాహ్నం అయితే పదకొండున్నరకు అభిషేకము, సాయంత్రం అయితే ఐదున్నరకు అభిషేకము. ఈ మూడు అభిషేకాలు అయితే ఉంటాయి. మనకు వీలుని బట్టి మూడు అభిషేకాల్లో ఏదైనా చేయించుకోవచ్చు. కానీ ఏ అభిషేకం చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. కానీ నేనైతే ఎక్కువగా రికమెండేషన్ చేసేది ఏంటంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అభిషేకం అయితే చాలా బాగుంటుందండి. ఆ ఎర్లీ మార్నింగ్ నాలుగున్నరకి మనం క్యూ లైన్లో నుంచోగానే అమ్మవారి యొక్క సుప్రభాతం వస్తుంది. సుప్రభాతం పూర్తవంగానే ఆ తర్వాత లలితా సహస్రనామాలు వస్తూ ఉంటాయి. ఆ తర్వాత గోవు మహాలక్ష్మి వస్తారు. ఆవు దూడ రెండు వస్తాయండి. వచ్చి అమ్మవారి యొక్క దర్శనాన్ని, మొదటి దర్శనాన్ని అవి చేసుకుంటాయి. దానికన్నా ముందే మన్ను అక్కడ ఏం చేస్తారంటే కనుక మధ్యలో అమ్మవారి యొక్క గోపురం ఉంది కదండి, ఆ మధ్య గోపురం పెద్ద గోపురం వల్లే ఉంది బంగారపు రంగులో, దాంట్లో శయన మండపం అంటారు. అమ్మవారు అక్కడ రేత్రి పూట నిద్ర చేస్తారని చెప్తూ ఉంటారు. అక్కడ అమ్మవారి యొక్క ఉత్సవమూర్తి ఉంటుంది. అక్కడికి మనందరిని నుంచోబెడతారు. అభిషేకానికి వెళ్ళిన వాళ్ళు నుంచోబెట్టి అమ్మవారి యొక్క మొదటి దర్శనాన్ని మనకి ఇప్పిస్తారు. కామాక్షి అమ్మవారి ఉత్సవమూర్తి అక్కడ అయిపోయిన తర్వాత అక్కడ నుండి తీసుకువచ్చి లోపల పెడతారు. ఆ తర్వాత గోపూజ జరుగుతుంది. గోపూజ తర్వాత మనందరినీ కూడా లైన్ వైజ్ తీసుకొచ్చి అక్కడ అక్కడ ఏం చేస్తారు, ఆ మండపంలో కూర్చోబెట్టి అక్కడ మన చేత సంకల్పం చెప్పిస్తారండి. సంకల్పం చెప్పించి ఒక్కొక్కరి చేత సంకల్పం చేయించి తర్వాత ఆ నెంబర్ వైజ్గా వాళ్ళని తీసుకువెళ్ళి అమ్మవారికి కొంచెం ఎత్తుగా ద్వయస్తంభం ఉంటుందండి చిన్నది. ఆ ద్వయస్తంభం ముందు నుండి కూర్చోబెడతారు హైట్లోనే, అమ్మవారు ఎదురుగా ఉంటారు. అయితే ఈ అభిషేకం అనేది గంటన్నర సేపు జరుగుతుందండి. ఈ గంటన్నర సేపు కూడా మన అమ్మవారిని తదేకంగా చూడొచ్చు. ఆ కాసేపు ఆ గంట కూడా మనం ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం, ఎక్కడో ఉన్నట్లుగా అనిపిస్తుంది. అంత బాగుంటుందండి అభిషేక దర్శనం. నేనైతే చేసుకున్నాను, చాలా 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 అద్భుతంగా అనిపించింది. అభిషేకాన్ని గంటన్నర సేపు అమ్మవారికి ఫస్ట్ అరటికాయల ముక్కలతో అభిషేకం చేస్తారండి. తర్వాత మళ్ళీ తెర వేస్తారు. తర్వాత పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్ళు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు, మనకు కనపడుతుంది. కానీ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటారు. అమ్మవారి దర్శనం అండి అస్సలు నేను చెప్పలేను, మాటలతో కూడా చెప్పలేము, అంత అద్భుతంగా ఉంటుందండి అభి అమ్మవారి యొక్క అభిషేకం. అమ్మవారు అలంకారం మీద ఉంటే ఒకలాగా ఉంటారు, అలంకారం తీసేసి ఒకటే ఒక జాకెట్ ముక్క కడతారండి. అమ్మవారి యొక్క స్వయం వ్యక్తమైన మొత్తం కూడా రూపాన్ని చూడొచ్చు. అలాగే ఆ యొక్క పీఠం మధ్యలో ఉన్న ఖాళీ కూడా చూడొచ్చండి. అమ్మవారికి మొత్తం కూడా చూపిస్తారు లైట్ వేసి, చాలా బాగుంటుంది అభిషేక దర్శనము. ఎవరైనా సరే ఆ యొక్క అభిషేకం దర్శనాన్ని చేసుకున్నారా? చేసుకుంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరైతే అభిషేకం చేసుకోలేదో తప్పకుండా మీరు ఈసారి వెళ్ళినప్పుడు అమ్మవారి యొక్క అభిషేకం చేయించుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అలాగే మేము యాత్రలో మొదలుపెట్టింది ఎక్కడ నుండి అంటే కనుక మేము అసలు అరుణాచలం వెళ్ళి అరుణాచలం నుండి మళ్ళీ రిటర్న్ రావాలని నేను మేమైతే బుక్ చేసుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల వాళ్ళు ఎవరు రాకపోవటం వల్ల మేము ఏం చేసామంటే, ఎందుకో అనిపించిందండి వెళ్ళే ఒక రెండు రోజుల ముందు నుండి కూడా కంచి కామాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి, అభిషేకం చేసుకోవాలనేది ఆ మనసులో ఆ తల్లి యొక్క సంకల్పం చేసుకున్నాను. అమ్మ సంకల్పం చేయించుకుంది నా చేత, ఇలా ఈరోజు పలానా రోజు రప్పించుకోవాలి, నా చేత అభిషేకం చేయించుకోవాలని అనుకుందేమో తల్లి. మనం ఆ తల్లి అనుగ్రహం లేనిదే ఆ శక్తిపీఠంలో కానీ అక్కడ కానీ అడుగు పెట్టలేము. అట్లాంటిది నాకు అరుణాచలం అనుకున్నాము, అలాంటిది కంచి కూడా వెళ్ళే అదృష్టాన్ని కలిగించింది ఆ తల్లి. అట్లానే ఆ కంచి కామాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్ళాము. అనుకోకుండా టికెట్స్ అయితే చాలా వరకు దొరకవండి. అయితే ఎందుకో నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళటము, ఆ రోజు కొంచెం జనం తక్కువగా ఉండటమేమో కానీ తప్పకుండా నాకు టికెట్ దొరికింది. అయితే మనకి ఇంకా టికెట్స్ దొరకలేదు అంటే కనుక, కౌంటర్లో టికెట్స్ దొరకలేదంటే కనుక మరి ఇంకొక మార్గం ఉందండి. అక్కడ ఎవరైనా సెక్యూరిటీ గార్డ్స్ కానీ లేదంటే పంతులు గారిని కానీ పూజారులు కానీ కానీ ఎవరిని కనుక్కున్నా సరే వాళ్ళైతే అభిషేకం టికెట్స్ అయితే ఇస్తారు. మీ దగ్గర మేము ఇక్కడ కడితే కనుక ఎంత అయితే చెప్తాను. మనం ఆఫీసులో కడితే కనుక పదిహేను వందలకు వస్తుంది కదండి. అదే మనం పంతులు గారికి కడితే రెండు వేల ఐదు వందలు అయితే తీసుకుంటారు, ఇద్దరు పర్సన్స్ని అలౌ చేస్తారండి. అలాగే నేను చెప్పా కదండి, వెయ్యి రూపాయలేమో ఆఫీసులో కడతాము, ఒక ఐదు వందలు వారికి దక్షిణగా వేయాలంటండి, లేదంటే ప్రసాదం ఏమో అని ఖరాఖండిగా చెప్పేస్తున్నారు. మాకు అలానే జరిగింది. మేము ఎందుకు ఇవ్వాలి అన్న అని అనేసరికి టికెట్స్ ఇవ్వమన్నారు. మనం అక్కడ వాళ్ళ దగ్గర ఆర్గ్యుమెంట్ చేయకూడదు అలాంటి చో చోట. ఏంటంటే కనుక వాళ్ళు డిమాండ్స్ అట్టానే చేస్తారండి అక్కడ. అలానే నా మమ్మల్ని కూడా అలా డిమాండ్ చేసేసరికి మేము ఫైవ్ హండ్రెడ్ దక్షిణగా వేసాము. కానీ అమ్మవారి అభిషేకం చూడటం అనేది చాలా అదృష్టం. కానీ అదే సాయంత్రం అయితే కనుక ఏమీ ఉండవు, ఓన్లీ డైరెక్ట్ తీసుకెళ్ళి అభిషేకం ముందు కూర్చోబెడతారు. అదే ఉదయం ప్రాతకాలం అయితే సుప్రభాతం చూడొచ్చు, అమ్మవారి యొక్క లలిత సహస్రనామం వినొచ్చు, తర్వాత శయన మండపాన్ని చూడొచ్చు, తర్వాత గోపూజ, తొలి దర్శనం ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. కాబట్టి మార్నింగ్ అయితే నేను మంచిదని నేను భావిస్తున్నాను. అలాగే ప్రతి మంగళవారం కూడా అమ్మవారు సరస్వతి రూపంలో దర్శనం ఇస్తారండి. ఎప్పుడైనా సరే మీరు వెళ్తే మంగళవారం పూట వెళ్ళండి, చాలా బాగుంటుంది అమ్మవారి యొక్క దర్శనము. అమ్మవారికి వీణ అలంకరిస్తారు. ముందుగా అయితే కామాక్షి అమ్మవారిగా మనకి ఫస్ట్ అలంకారం అయిపోయిన తర్వాత ఫస్ట్ కామాక్షి అమ్మవారిగా దర్శనమిస్తారు. మళ్ళీ బంగారపు వీణను తీసుకొచ్చి మనందరికి చూపిస్తూ తీసుకెళ్ళి అమ్మవారికి అలంకరించి మళ్ళీ తెర తీసి మళ్ళీ హారతి ఇస్తారండి. అక్కడ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా రెండు సార్లు అయితే దర్శనం అవుతుందండి. మంగళవారం మాత్రం మీరు తప్పకుండా ఈ యొక్క శక్తిపీఠంలో మీరు అభిషేకం చేయించుకోండి. చాలా చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తారు. చాలా బాగుందండి. నాకైతే అమ్మవారి ఏ జన్మలో పుణ్యమో నేను చేసుకున్నానేమో కానీ శక్తిపీఠంలో, అలాంటి శక్తిపీఠంలో అమ్మవారి యొక్క అభిషేకం చూడటం నా కళ్ళు కానీ అన్నీ కూడా ధన్యమైనవి నేను అనుకుంటాను. అమ్మవారు అంటే అండి కామాక్షి అంటే కనుక కళ్ళతో కళ్ళతో మెయిన్ అంటండి. కళ్ళల్లో సరస్వతి లక్ష్మి ఉంటారంటండి. అమ్మవారి యొక్క కళ్ళు చూస్తుంటేనంటే మెరిసిపోతూ ఉంటాయండి. విడిగా అయినా సరే అభిషేకంలో అయినా కానీ మెరిసిపోతూ ఉంటాయి. అందుకే ఒక కంట్లో లక్ష్మి, ఒక కంట్లో సరస్వతిగా చెప్తారు. కామాక్షి అంటారు అమ్మవారిని. చాలా బాగుంటుంది. అలాగే మేము అక్కడ అభిషేకానికి వెళ్ళిన వారికి ఏమేమి ఇచ్చారనేది చెప్తాను. ప్రసాదాలు కూడా ఇస్తారండి. అక్కడ ఇక్కడ చూసినట్లయితే మన ఇప్పుడు చెక్కలు అంటారు, లేదంటే మనకి ఇంకా చెప్పాలంటే అప్పడాలు అంటారు చూడండి, అవే కొంచెం గట్టిగా ఉండేవి ఇచ్చారు. మల్లెపూలు, అలా అప్పడాలు, తర్వాత అమ్మవారి యొక్క అరటి పండ్లు, తాంబూలము, అలాగే కొబ్బరి చిప్ప ఇచ్చారు. అమ్మవారి యొక్క అభి ఆ కుంకుమార్చన చేస్తారు కదండి శ్రీచక్రానికి ప్రతిరోజు కూడా, ఆ కుంకుమాన్ని కూడా అమ్మవారికి ప్రసాదంగా, అమ్మవారి ప్రసాదంగా మాకు ఇచ్చారండి. ఇగోండి చూసారా కొబ్బరి చిప్పలు ఎలా ఇచ్చారు. తర్వాత కేసరి, తర్వాత నాకు ఒక చిన్న దండ వేశారండి మెల్లో. అలా ఆ తర్వాత అమ్మవారికి వాడిన చందనము, చందనపు నీళ్ళు అవి కూడా ఇచ్చారండి. చాలా మంచిగా దర్శనం అయితే అయింది. అమ్మవారిని గంటన్నర సేపు అమ్మవారికి ముందు నుంచుని కూర్చుని చూసే అదృష్టాన్ని కలిగించింది అమ్మవారు. నాకు అసలు టికెట్లు దొరుకుతాయా లేవా, తక్కువ రేటుకి మనకు బడ్జెట్ తక్కువ ఉంది, అలా దొరుకుతాయా లేవా అనేది నేను చాలా టెన్షన్ పడ్డాను అక్కడ వెళ్ళేదాకా కూడా. కానీ అమ్మ దయ వల్ల, అమ్మ చేయించుకోవాలని అక్కడ అనుకుంది కాబట్టే ఆ సమయానికి ఆ యొక్క అభిషేక దర్శనాన్ని చేసుకున్నాను. అలాగే అక్కడ కూర్చుండగా మా అమ్మగారికి అయితే ఒకళ్ళు సార్ అయితే పెట్టారండి. అట్లా ఒక ఐదుగురికి అయితే పెడుతూ ఉన్నారు. అలాగే మా అమ్మకు కూడా ఆ సార్ అయితే పెట్టారండి. వాటిలో ఏమేమి ఉన్నాయో ఇక్కడ చూడండి. అలాగే నేను అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులు అయితే సమర్పించాను. అలాగే ఇక్కడ ఏంటంటే శక్తిపీఠంలో అమ్మవారికి మనం కనుక ఏ చీర ఇచ్చినా కానీ, ఎంత రేట్లో ఇచ్చినా కానీ ఆ అమ్మవారికి ఆ చీర అయితే అలంకరించడం జరుగుతుంది. అభిషేక టికెట్స్ తీసుకున్న ఎవరికైనా సరే వాళ్ళు ఇచ్చే చీరను అమ్మవారికి అలంకరిస్తారండి. తప్పకుండా మీరు వెళ్ళినప్పుడు, అంటే విడిగా వెళ్ళినప్పుడు దర్శనానికి వెళ్ళి ఇస్తే కనుక కట్టరు. ఎప్పుడైతే అభిషేక సమయంలో కడ ఇస్తామో మనం ఆ చీర అయితే కడతారు. నేను చూశాను కళ్ళారా. మన ముందే కుచ్చులు పోస్తారు. తర్వాత అమ్మవారికి కింద లేయర్ అయితే ఉంటుందో అవన్నీ కూడా మనవి కడతారు. ఎవరైతే ఇచ్చారో వాళ్ళ అందరికీ కూడా కడతారు. పైన అంటే ఫస్ట్ లేయర్ మొత్తం మనకి చీరలు కడతారండి. పైన లేయర్ ఏం చేస్తారంటే దేవస్థానం వాళ్ళవి ఉంటాయి చూడండి చీరలు, ఆ చీర అయితే కడుతూ ఉంటారు. అలా మనం ఇచ్చిన ప్రతి చీర కూడా కడతారు కాబట్టి మీరు తప్పకుండా చీరలు ఇస్తే మంచిది. ఇస్తే కనుక తప్పకుండా కడతారండి. అది ఒక అదృష్టంగా భావిస్తాను నేను. నేను అనుకోకుండా చీర ఇచ్చాను, ఆ చీరను అమ్మవారికి అలంకరించారు. అయితే ఆ చీర ఎలా కట్టారనేది కూడా కుచ్చులు పోసారని చెప్పే కదండి. కట్టారా లేదా అనేది నాకు ఎలా తెలిసిందంటే కనుక, మనది మనం ఇచ్చిన గ్రీన్ కలరు ఆ మధ్యలో కింద లేయర్లో ఫస్ట్ రెడ్ కలరు, తర్వాత ఎల్లో కలరు, తర్వాత గ్రీను, ఆ గ్రీన్ తర్వాత రెడ్ అలా వచ్చినాయి. కానీ మేము అక్కడ ఇచ్చేటప్పుడు చూసాం కదండి, అన్నీ కూడా వేరే వేరే కలర్స్ ఉన్నాయి. కానీ ఈ రెడ్ చీర అయితే లే ఈ గ్రీన్ చీర అయితే లేదండి. నేను అనుకున్నా, ఓహో అప్పుడు ఇచ్చేటప్పుడు తెలుస్తూ ఉంటాయి కదండి, వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి తీసుకుంటారు కదండి. అక్కడ గ్రీన్ కలర్ శారీ అయితే లేదు. కాకపోతే మనం అమ్మవారికి కట్టినప్పుడు గ్రీన్ కలర్ శారీ ఉంది కాబట్టి నేను అమ్మవారికి నా చీర కట్టారని నేను భావిస్తున్నాను. కట్టారనే అక్కడ కుచ్చులు కూడా పోసారు కాబట్టి మనయే కడతారండి. ఇక్కడ చూసినట్లయితే అమ్మవారి మధ్యలో ఉన్నది శయన మండపం అండి. అటు చిన్న గోపురం కనపడుతుంది కదండి, అదేమో అమ్మవారి యొక్క మూల విరాట్ ఉన్న స్థానం అండి. ఈ విధంగా కామాక్షి అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళటం, అనుకోకుండా అమ్మవారి యొక్క అభిషేకాలు ఇవన్నీ కూడా దర్శనం చేసుకోవటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈ యొక్క అభిషేకం మీరు కూడా ఎప్పుడైనా దొరికితే మాత్రం తప్పకుండా యూజ్ చేసుకోండి. అమ్మవారి యొక్క సేవలో మీరు కూడా పాల్గొనండి. అలాగే అమ్మవారి యొక్క ఆలయం వెనక వైపు ఆది కామాక్షి టెంపుల్ అయితే ఉంటుందండి. ఆ పక్కనే సుబ్రహ్మణ్య స్వామి వారి టెంపుల్ కూడా ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళండి. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, చాలా పెద్దదండి. ఆ పక్కన ఆది కామాక్షి అమ్మవారు అని ఉంటారు. ఫస్ట్ కామాక్షి అమ్మవారు ఇక్కడే వెలిసారని చెప్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారు కామాక్షి అమ్మవారు కుడి చేతిలో రక్తపాత్ర ఉంటుంది, మరొక చేతిలో అభయహస్తంతో అమ్మవారు దర్శనాన్ని ఇస్తారు కాబట్టి అక్కడ కూడా దర్శనం చేసుకోండి ఆది కామాక్షి టెంపుల్. అలాగే ఇక్కడ చూసినట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి. మేము మంగళవారం రోజు సాయంత్రం వెళ్ళాం కాబట్టి ఫుల్ రషీగా ఉంది. ఇరవై రూపాయల దర్శనం చూడండి ఎంతమంది ఉన్నారో. అలాగే ఫ్రీ దర్శనం కూడా ఉంది కానీ చాలా క్యూ లైన్ ఉందండి. ఇంతమంది కూడా ఆ స్వామివారి యొక్క దర్శనార్థం ఇక్కడ వస్తారంటండి. చాలా బాగుంది ఆలయము. సుబ్రహ్మణ్య స్వామివారి యొక్క ఆలయం మొత్తం కూడా దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాతే ఆ పక్కనే ఆది కామాక్షి టెంపుల్ అనేది ఉంటుంది. ఇక్కడ అమ్మవారు ఆది కామాక్షి అమ్మవారిగా వేయించేశారు కాబట్టి ఇక్కడ కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ తమిళనాడులో అలాగే కంచిలో ఏంటంటే తమిళనాడు మొత్తం కూడా అండి గర్భాలయంలో లైట్స్ అయితే ఉండవు, మొత్తం కూడా దీపాల కాంతుల్లో అమ్మవారి దర్శనం అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. అసలు ఆ దీపాలు రపరపలు ఆడుతూ ఉండగా అమ్మవారి యొక్క కళ్ళు కానీ అన్నీ కూడా కళ్ళు ఆర్పినట్లుగా ఉంటుంది. అభిషేక దర్శనం కూడా చాలా బాగుంటుంది. అభిషేకం చేసినంతసేపు కూడా కన్ను ఆర్పకుండా చూడండి ఎవరైనా సరే. ఆ కళ్ళు అమ్మవారు కన్ను ఆర్పినట్లుగా ఉంటుంది అభిషేక సేవలో. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడండి. అమ్మవారికి ఈ సేవ నేను చేయించుకోవటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ వీడియోని ఎంతవరకు చూసినందుకు చాలా సంతోషం అండి. మీ అందరికీ కూడా ఆ కామాక్షి అమ్మవారి యొక్క అనుగ్రహం, ఆ అమ్మవారి యొక్క దర్శనం మీ అందరికీ కూడా కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను అనుకోకుండా వెళ్ళిన దర్శనాన్ని మీకు చూపించాను. అమ్మవారి మీకు కూడా అనుకోకుండా మీ అందరినీ కూడా అమ్మవారి యొక్క సేవలో పాల్గొనే అవకాశాన్ని ఆ అమ్మ మీ అందరికీ కూడా ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి యొక్క ఇదండి, అమ్మవారి యొక్క ఆలయం గురించి అన్నీ కూడా చెప్పాను కదండి. ఇదండి అభిషేకం. మీరు మాత్రం తప్పకుండా చేయించుకోండి. అమ్మవారి యొక్క అభిషేకం చూడటమే ఒక అదృష్టం అయితే అమ్మవారి యొక్క అభిషేకంలో పాల్గొనటం మరొక అదృష్టం అండి. ఇదండి ఈరోజు వీడియో.